రేపు మధ్యాహ్నం తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డితో పాటుగా 11 మంది ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని ఏర్పాట్లు చేశారు. ఎల్బీ స్టేడియాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. రైట్, మరింత సమాచారం మా ప్రతినిధి చందుని అడిగి తెలుసుకుందాం. చందు, ముందుగా ఆరుగురు రేవంత్తో పాటు ప్రమాణ స్వీకారం చేస్తారు మంత్రులుగా అన్నప్పటికీ కూడా చివరిగా 11 మంది ప్రమాణ స్వీకారం చేయనున్నట్లుగా తెలుస్తోంది రేవంత్తో పాటు మంత్రులుగా. సో పూర్తి సమాచారం ఏంటి?
సునీల్, రేపు మధ్యాహ్నం 1:04 తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు 11 మంది మంత్రులుగా కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇప్పటికే ప్రోటోకాల్ నుంచి ఆ దిశగా ఏర్పాట్లు కూడా జీఏడీ చేస్తా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే రేపు 1:04 ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం కోసం ఇప్పటికే ఎల్బీ స్టేడియంలో అన్ని ఏర్పాట్లు చాలా చురుకుగా కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఉదయమే సిఎస్ శాంతికుమారి, అదేవిధంగా డీజీపీ అంజనీ కుమార్ పనులను పర్యవేక్షించారు. ఇప్పుడు కూడా సిఎస్ అక్కడ అన్ని ఏర్పాట్లపై కూడా పరిశీలిస్తున్నారు. ప్రధానంగా చూసినట్టయితే ఈ యొక్క కార్యక్రమానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీతో పాటు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అదేవిధంగా తమిళనాడు సీఎం స్టాలిన్ తో పాటు ఏపీ సీఎం జగన్ అందరినీ కూడా ఆహ్వానించారు. మరోవైపు సీఎం కేసీఆర్ ను కూడా రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. మొత్తంగా చూసినట్టయితే చాలా పెద్ద ఎత్తున వీవీఐపీలు వచ్చేటువంటి అవకాశం ఉండడంతో భారీ బందోబస్తును కూడా ఇప్పటికే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు కూడా ఆహ్వానాన్ని కూడా అందించారు. వీరితో పాటు ఏదైతే తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడినటువంటి మేధావులు ఎవరైతే ఉన్నారో కోదండరాము, హరగోపాల్ లాంటి మేధావులు వాళ్ళందరినీ కూడా ఆహ్వానించారు. అదేవిధంగా కవులు, కళాకారులు, ముఖ్యంగా అందెశ్రీ లాంటి కవిని కూడా ఈ యొక్క ఇలాంటి కవులను కూడా ఈ యొక్క కార్యక్రమానికి అందరినీ ఆహ్వానించారు. రేపు అంతా వారందరినీ కూడా ఎల్బీ స్టేడియంకి చేరుకోబోతున్నారు. ఇప్పటికే మంత్రివర్గ కూర్పు సంబంధించి రేవంత్ ఉదయం నుంచి కూడా ఢిల్లీలోనే, నిన్న రైట్ నుంచి కూడా ఢిల్లీలోనే ఉన్నారు. మొత్తం రేవంత్ సంబంధించి ఈ మంత్రివర్గ కూర్పుపై పూర్తి స్థాయిలో అక్కడ మల్లికార్జున ఖర్గేతో పాటు మిగతా నేతలతో కూడా ఒక కసరత్తు అయితే చేసినట్టుగా కూడా మనకు సమాచారం తెలుస్తుంది. మొత్తంగా 11 మంది మంత్రులను మొదటగా ప్రమాణ స్వీకారం చేయించే ఆలోచనలో ఏఐసిసి ఉంది. ప్రధానంగా చూసినట్టయితే ఖమ్మం జిల్లా నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుతో పాటు డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క కేబినెట్ లో ఉండబోతుందని తెలుస్తుంది. మరోవైపు నల్గొండ జిల్లా నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, మహబూబ్నగర్ జిల్లా నుంచి వీర్లపల్లి శంకర్, బీసీ కోటా నుంచి వీర్లపల్లి శంకర్ కు అవకాశం ఇస్తారని తెలుస్తోంది. మరోవైపు మెదక్ నుంచి దామోదర రాజనరసింహ, అదేవిధంగా కరీంనగర్ నుంచి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా దుద్దిల్ల శ్రీధర్ బాబు, వరంగల్ నుంచి కొండా సురేఖ, సీతక్కకు అవకాశం ఇస్తారని తెలుస్తుంది. మరి రేపు నిజామాబాద్ జిల్లాకు సంబంధించి సుదర్శన్ రెడ్డికి అక్కడ మంత్రి వర్గంలో తీసుకునే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. రేపు మాత్రం 11 మంది మంత్రులు అయితే ఆ ప్రమాణ స్వీకారం చేయబోతుంది. అందుకు అన్ని ఏర్పాట్లు కూడా అధికార యంత్రాంగం చేస్తుంది. Sunil.
Right Chandu, thank you.